Bigg Boss హౌస్లో చెఫ్గా రెండో లెవెల్కి చేరుకుంది. అయితే కొన్ని బొమ్మల్ని పెట్టి చివరిగా ఏ బొమ్మ అయితే పగలకుండా ఉంటుందో వాళ్ళే చెఫ్గా ఎంపిక అవుతారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు హౌస్మేట్స్కి. అయితే ఎదురుగా ఒక రాడ్ని పెడతారు. ఆ రాడ్ని ఎవరు ముందుగా పట్టుకుని బొమ్మని విరగొట్టాలనుకుంటే విరగొట్టచ్చు, లేదంటే మరొకరికి ఛాన్స్ ఇవ్వచ్చు అంటూ చెప్పడం జరుగుతుంది. ఇంకా మొదటిగా ఆదిత్య, పృథ్వీ పరిగెత్తుకుని వెళ్తే ఆదిత్య ఆ రాడ్ని పట్టుకున్నప్పటికీ పృథ్వీ నీకు అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పడంతో మణికంఠని బొమ్మని అయితే పగలకొడతారు పృథ్వీ. ఆ తర్వాత నిఖిల్ కూడా ఎంతో స్పోర్టిగా అయితే పరిగెత్తుకుని వచ్చి ఇంకా నిఖిల్ కూడా రాడ్ని అందుకుంటే ఆ రాడ్ని కిరాక సీతకి అందించడం జరుగుతుంది. ఇంకా కిరాక సీత కూడా అదే విధంగా బొమ్మని అయితే అశ్విని బొమ్మని పగలకొట్టడం జరుగుతుంది. ఇంకా మరోసారి కూడా నిఖిల్కి అందుకుంటాడు. అది కూడా నిఖిల్ అయితే సోనియాకి ఇచ్చేసి నీకు నచ్చిన వాళ్ళని పగలగొట్టు అని చెప్పడంతో సోనియా అయితే అందరికీ తెలిసిందే నాబిల్ బొమ్మని పగలగొడుతుంది. ఇంకా మూడోసారి కూడా అదే విధంగా ప్రయత్నిస్తున్న సమయము నిఖిల్కి హ్యాండ్ విరిగినట్లు బణికినట్లు అయింది. నిఖిల్కి కాస్త ఎనర్జీలో ఇంకా లో అయిపోయాడని చెప్పుకోవచ్చు. ఇంకా నైనిక అయితే దొరికితే నైనిక ఇంకా డైరెక్ట్గా విష్ణుప్రియ బొమ్మనే పగలగొట్టేసింది. ఆ తర్వాత మళ్ళీ కిరాక సీత దగ్గరికి వచ్చినప్పుడు అయితే కిరాక సీత ప్రేరణ బొమ్మ అయితే పగలగొట్టడం జరిగింది. ఇంకా చివరిగా అయితే మొత్తానికి ఈ టాస్క్లో చెఫ్గా అయితే కిరాక సీత అయితే ఎంపిక అవ్వడం జరిగింది.